తల్లి బిడ్డ వెయ్యి రోజుల ప్రణాళికతో ముందుకు సాగి ఆరోగ్యవంతంగా ఉంటారని సిడిపిఓ కేవీపీ రాజకుమారి అన్నారు. నగరంలోని ముప్పై మూడవ డివిజన్లో అంగన్వాడీ కార్యకర్తలతో పోషన్ పక్వాడ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిడిపిఓ పాల్గొని మాట్లాడుతూ ఈ నెల ఎనిమిది నుంచి ఇరవై రెండవ తేదీ వరకు పోషన్ పక్వాడ పక్షోత్సవాల కార్యక్రమాలు జరుగుతాయని అన్నారు.
ప్రతిరోజు ఒక ప్రాంతంలో అంగన్వాడీ కార్యకర్తల అవగాహన కార్యక్రమం చేపడుతున్నామని, అందులో భాగంగా ఈ ప్రాంతాల్లోని అంగన్వాడీ కార్యకర్తలకు అవగాహన కల్పించి తద్వారా అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే బాలింతలకు, గర్భవతులకు, చిన్నారులకు పౌష్టిక విలువలపై అవగాహన పెంచేందుకు కార్యక్రమాలు చేపట్టినట్లు పేర్కొన్నారు. జంక్ ఫుడ్ తినడం వల్ల పిల్లల ఎదుగుదలకు అవకాశం లేదని, మానసిక రుగ్మతలకు లోను కావుతారని అంద అన్నారు. అందుకోసం తల్లులు జంక్ ఫుడ్ను పిల్లలకు ఇవ్వకూడదని సూచించారు. ప్రధానంగా నాలుగు అంశాలతో ఈ పక్షోత్సవాలు జరుగుతాయని తెలిపారు. అంగన్వాడీ కార్యకర్తలు అంగన్వాడీ కేంద్రాల్లో ఇస్తున్న పౌష్టికాహార విలువలను ప్రజలకు తెలిపే విధంగా డెమో ప్రదర్శించారు. కార్యక్రమంలో ఏఎన్ఎం అనిత, అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులు పాల్గొన్నారు.
మాకు పోషన్ పక్వాడా పోషణ అభియాన్లో భాగంగా ప్రతి తల్లిని బిడ్డని ఎంటర్ చేసుకోవటం, అది ఆ లింకు అందరికీ తెలుస్తుంది. చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా గర్భవతి బాలింతగా ఉన్నవారు, అలానే మూడు సంవత్సరాల లోపు, మూడు నుంచి ఐదు సంవత్సరాల లోపు బిడ్డల్ని వాళ్ళే ఎంటర్ చేసుకునే విధంగా వాళ్ళకి కల్పించటం. మూడోది, ఎవరైతే బిడ్డలు బలహీనంగా ఉన్నారో మూడు రకాలు ఉన్నాయి దీంట్లో. వయసుకు తగ్గ బరువు ఉన్నారా, వయసుకు తగ్గ ఎత్తున్నారా, ఎత్తుకు తగ్గ బరువు ఉన్నారా. ఆ మూడిట్లో నార్మల్గా ఉంటే సరే ఉంది, లేకపోతే మధ్యస్థమంగా ఉంటే ఆ తల్లులకి ఇంకొంచెం రోజుకి మామూలు మూడు సార్లు కాకుండా ఇంకా కొద్దిగా ఎక్కువ సార్లు పెట్టి వాళ్ళు నార్మల్కి వచ్చేటట్టు చేయటం. అలాగే మరీ బలహీనంగా సివియర్గా ఉన్న బిడ్డలు అయితే ఎన్ఆర్సీ అని మనకి రిమ్స్లో ఉంది, న్యూట్రిషన్ హెల్త్ రిహాబిలిటేషన్ సెంటర్ అని, అక్కడ చేస్తే అక్కడ వారు పోషకాహార విలువలు కానీ ఆహారం ఆ బిడ్డలకు పెట్టి ఆ బిడ్డ నార్మల్గా రావటానికి వాళ్ళు సహాయపడతారు. మరి నాలుగో థీమ్ ఏంటంటే ఒబేసిటీ. మరి బిడ్డలు ఈ రోజులలో మామూలు ఇంట్లో ఆహారం కన్నా జింకు ఫుడ్కి ఎక్కువ అలవాటు పడి మరి బాగా ఒబేసిటీలో ఉంటున్నారు. దానికి తగ్గ ఎక్సర్సైజ్ కూడా లేదు. వాళ్ళు వయసుకు తగ్గ బరువు కన్నా ఎక్కువ ఉండి ఏ పని చేయలేకపోతున్నారు. కనుక ప్రతి తల్లికి మనం ఆ బిడ్డకి ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసి పెట్టడం, జింక్ ఫుడ్కి దూరంగా ఉంచటం, అలానే ఉదయం సాయంకాలం కొంచెం నడక అట్లాంటివి ఆటలు అవన్నీ కల్పించినప్పుడు బిడ్డకు ఒబేసిటీ రాదు. తద్వారా ఆ బిడ్డ ఆరోగ్యంగా ఉంటాడు, తర్వాత చదువులో కూడా రాణిస్తాడని, ఆ బిడ్డ భవిష్యత్తు బాగుంటుందని చెప్పటం ఈ ఈ పదిహేను రోజుల ఉద్దేశం. కాబట్టి ప్రతి తల్లికి అవగాహన కల్పించవలసిందిగా కోరుతున్నాను.